Hi friends, welcome to మన Ratnam competitive channel. Friends, నిజంగా ఒక గవర్నమెంట్ సర్కారు ఉద్యోగం సాధించాలి అని లక్ష్యాన్ని కలిగినటువంటి వాళ్ళైతే కనుక ఖచ్చితంగా మీరు ఎప్పటి నుంచైనా కానీ మానకుండా ప్రతిరోజు కనీసం మినిమం రోజుకి ఒక మూడు నాలుగు గంటలైనా మీరు సబ్జెక్ట్ మీద దృష్టి పెట్టండి. లేకపోతే మీరు చాలా ఇబ్బంది ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఎందుకంటే నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత మాకు నోటిఫికేషన్ ఇచ్చిన తర్వాత సమయం లేదని మీరు అలా రకరకాలుగా అనుకుంటే చాలా ఇబ్బందులు ఫేస్ చేయాలి. అందుకనే నేను చాలా రోజుల నుంచి కూడా గతం నుంచి అభ్యర్థులకు ముందుగానే చెప్తున్నా, APPSC నుంచి ఇచ్చే ప్రతి నోటిఫికేషన్ కూడా చాలా హార్డ్గా ఉంటుంది. ప్రతి క్వశ్చన్ కూడా చాలా విలువైనటువంటిది. మీరు అశ్రద్ధ చేయటం వల్ల చాలా నష్టపోతారు. సో దయచేసి ఇప్పటికైనా ఫారెస్ట్ బీట్ ఆఫీసర్లు కానీ ఫారెస్ట్ సెక్షన్ ఆఫీసర్లకు సంబంధించి నోటిఫికేషన్ విడుదలయ్యిన తర్వాత కొంతమంది అశ్రద్ధ చేస్తూ చాలామంది మెసేజ్లు పెట్టారు. నేను ఎవరైతే ఒకవేళ నేను కొత్తగా ప్రిపేర్ అవుతున్నాను సార్ అన్నటువంటి వాళ్ళైతే మీకు ఆల్రెడీ నా యొక్క వాట్సాప్ నంబర్ స్క్రోలింగ్ అవుతుంది. అభ్యర్థులకు మీకు ఇంతకంటే మంచిగా మీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో కూడా ఎవ్వరూ చెప్పరు. మిమ్మల్ని ఒక ప్రగతి పదంలో నడపాలి, ఖచ్చితంగా ఒక ఉద్యోగంలోనికి మిమ్మల్ని నిలబెట్టాలి, మిమ్మల్ని ఒక గైడ్ చేయాలి. సో ప్రతిరోజు కూడా ఒక సబ్జెక్ట్, ఏ సబ్జెక్ట్ చదవాలి, ఎలా చదవాలి, ఏ విధంగా మేము దీన్ని చదువుకుంటే ముందుకు వెళ్తాము, రాబోయే ప్రతి నోటిఫికేషన్ కూడా ముందస్తు ఒక ప్రణాళికాబద్ధంగా మిమ్మల్ని సిద్ధం చేయడానికి చాలా అద్భుతంగా అయితే కనుక మన గ్రూప్ అనేది క్రియేట్ చేశాం. సో దానిలో జనరల్ స్టడీసు, ఇటు ఆ లైబ్రరీకి సంబంధించి ఏఈకి అన్ని రకాల ఉద్యోగులకినండి, ప్రతి ఉద్యోగానికి ప్రతి నోటిఫికేషన్ కూడా మిమ్మల్ని గైడ్ చేయాల్సిన బాధ్యత కేవలం ఈ రత్నం సార్ దగ్గర ఉంది. ఒకటి ఆలోచన చేసుకోండి, సార్ నేను హార్డ్ వర్క్ చేస్తాను సార్, నేను కష్టపడి చదువుతాను. రేపు మీకు ఆల్రెడీ ఇక్కడ నారా లోకేష్ గారు, ఎవరో కాదు, నారా లోకేష్ గారు అసెంబ్లీ సాక్షిగా గ్రంథాలయాలు ఆధునీకరించడం మేము చేపడుతున్నాం, ఒక అతిపెద్ద గ్రంథాలయాన్ని మేము అమరావతిలో ఏర్పాటు చేస్తున్నాం. ఇక దీనికి అనుగుణంగా ప్రతి మండలంలో కూడా, ప్రతి మండలంలో ఎక్కడైతే ఇప్పుడు గ్రేడ్లు గ్రేడ్ వారీగా గ్రేడ్ వన్ కానీ టూ కానీ త్రీ కానీ అక్కడ ఉన్నటువంటి క్లర్క్ కానీ అలాగే స్వీ ఉన్నటువంటి స్వీపర్ కానీ ఈ ఖాళీలన్నీ ఉన్నాయో వాటిని అన్నింటినీ కూడా మేము నోటిఫై చేసి ఆధునీకరించి త్వరలో ఒక గ్రంథాలయ నోటిఫికేషన్కి నాంది పలుకుతున్నాము అని చెప్పారు.
ఈ గ్రంథాలయానికి సంబంధించి నేను ఆల్రెడీ సిలబస్ పాయింట్ ఆఫ్ వ్యూలో అంటే చదివే వాళ్ళు ఉంటారండి, అందరూ ఉండరు. నాకు చాలామంది వందల ఉదయం లేచిన కానించి రాత్రి వరకు నాకు వాట్సాప్లో వందల మంది మెసేజ్ పెడతారు. నేను వాళ్ళ గురించి తెలుసుకుంటుంటే చాలా విచిత్రం ఏంటంటే, నోటిఫికేషన్ వచ్చిన తర్వాత వీళ్ళు సరైనటువంటి ప్రిపేర్ అయ్యేవాళ్ళు కాదు, మాకు తెలుసు ఆ విషయం. నేను అందుకనే చెబుతున్నా, మొక్క మీదే చెబుతున్నా, ఇబ్బంది ఏమీ లేదు. సో ఒక వ్యక్తి చదవాలి అనుకున్నప్పుడు ఆ వ్యక్తి నాకు కొంతమంది మెసేజ్లు పెడతారు, ఏమనంటే సార్ నాకు మెటీరియల్ ఇస్తే నేను చదివేసుకుంటా, బుక్స్ ఇస్తే నేను చదివేసుకుంటా. నువ్వేం చదువుతావు నువ్వేం చదువుతావు సిలబస్ రేపొద్దున ఆ పుస్తకంలో ఉన్నది మారిపోద్ది, రేపు సిలబస్ చేంజ్ అయిపోద్ది, అదేందా? సో ఇది తెలియదండి. డిజిటల్ ఇప్పుడంతా కూడా డిజిటల్ యుగము. ఈ డిజిటల్కి సంబంధించినటువంటి సబ్జెక్ట్ అంతా కూడా మార్పులు జరుగుతున్నాయి. మేము దానికి అనుగుణంగానే ఈ ఎవరైతే లైబ్రరీ ప్రిపేర్ అవుతున్నారో దానికి అనుగుణంగా ముందుకి సో సెంట్రల్లో ఉన్నటువంటి పోస్టులకు, స్టేట్లో ఉన్నటువంటి పోస్టులకు రేపు ఇచ్చే నోటిఫికేషన్ వాటికి అనుగుణంగా వీళ్ళని చక్కగా ప్రిపేర్ చేస్తారు. ఎవ్వడూ ఉండడు నీకు తెలుగు రెండు రాష్ట్రాల్లో ఈ లైబ్రరీ నోటిఫికేషన్కి లైబ్రరీకి సంబంధించి ఎవ్వడు నిన్ను ప్రిపేర్ చేసేది లేదు. ఆలోచన చేసుకో. ఎంత మంచిగా చెప్తున్నావు అంతే. నాకు మెటీరియల్ చాలామంది నాకు మెసేజ్లు మెటీరియల్ పంపండి సార్, నేను గ్రూపులోనే వస్తాయి, నీకు ఇష్టమైతే జాయిన్ అవ్వు, లేకపోతే లేదు. లేదు అనుకుంటే కనుక ఓ లక్ష రూపాయలు పెట్టుకుని ఏదైనా కోచింగ్లో జాయిన్ అయిపో, నీ మంచి కోసం చెప్తున్నా అంతే, ఏం పర్వాలేదు. ఇక ఏఈ అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. మీలో ఎవరైతే ఇక్కడ ఆర్అండ్బి మనకి భవనాల శాఖ ఒకటి ఉంది, అదేందా భవనాల శాఖలోను, నీటి యాజమాన్య సో ఇరిగేషన్ డిపార్ట్మెంట్లోను, రెండు ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్లో, ఇలాంటి వాటన్నిటిలో కూడా మనకి చక్కగా assistant executive engineer, assistant engineer అంటే డిప్లొమాతో ఉన్నటువంటివి, బీటెక్ కంప్లీట్ చేసినటువంటివి, ఈ పోస్టులు చాలా అద్భుతంగా ఉన్నాయి, మీకు విడుదల అవుతాయి. అదేందా? కాకపోతే ఇవే కాకుండా ఆయా ఆఫీసుల్లో జూనియర్ అసిస్టెంట్ కేటగిరీకి సంబంధించినటువంటి పోస్టులు, ఇవి నేను చెప్పింది కాదండి. కావాలనుకుంటే మీరు నాకు ఆల్రెడీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్కి సంబంధించినటువంటి రాష్ట్రంలో చాలామంది వారితో కాంటాక్ట్లు ఉన్నాయి. ప్రతి ఆఫీసుకి సంబంధించినటువంటి ప్రతి విషయాలను కూడా ఎప్పటికప్పుడు నేను ఐడెంటిఫై చేసుకుని నోటిఫై చేసుకుంటున్నా. సార్ నేను బీటెక్ చేశాను సార్, నాది బీఎస్సీ ఎలక్ట్రానిక్స్, సో నేను ఈ ఉద్యోగాలు ప్రిపేర్ అవ్వచ్చు, ఎక్సలెంట్గా ప్రిపేర్ అవ్వచ్చు, అర్థమైందా? సో లేదు సార్ నేను ఫలానా ఒక ప్రైవేట్ ఉద్యోగం చేసుకుంటున్నా, మరి నేను ఎలా ప్రిపేర్ అవ్వాలి ఏంటి, ఇలాంటి వాళ్ళు కూడా చాలామంది ఉన్నారు. మీకు ఎలాంటి ప్రతి విషయాన్ని చెప్పడం కోసమే కదా ఈ రత్నం సార్ మీకు ముందుండి నడిపించేది. ఇలాంటి అవకాశాలను కూడా కోల్పోయారనుకో, రేపొద్దు నోటిఫికేషన్ వచ్చిన తర్వాత సెలవు పెట్టేస్తాడు. ఫస్ట్ చేసేది ఏంటంటే సెలవు పెట్టేసి ఏ సెలవు పెట్టేసి జీతం పోయినా పర్వాలేదు అనుకుని, ఒక యాభై వేలు ఖర్చు అయిపోయినా పర్వాలేదు అనుకుని పలానా కోచింగ్ సెంటర్లో జాయిన్ అయిపోతాడు.
నెత్తిని చేస్తారు, ఆఖరికి చేసేది ఏమీ లేదు. అందుకనే మెల్లమెల్లగా రోజుకు రెండు మూడు గంటలు మినిమం, రోజుకు రెండు మూడు గంటలు. సో రెండు సబ్జెక్టుల, ఒక సబ్జెక్టా, నువ్వే సబ్జెక్ట్ చదువుకున్నావు అది ఎలాగా ఒక ప్లానింగ్ చేసుకుంటా చదువుకుంటా ముందుకు వెళ్తే ఎక్సలెంట్గా వస్తుందండి, లేకపోతే కష్టం. అదేనా? సో మీలో ఎవరైతే అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ ఇవి కాకుండా ఇంకా చాలా రకాల నోటిఫికేషన్స్ ఉన్నాయండి. మరి ఎందుకు అశ్రద్ధ చేస్తున్నారంటే చాలామంది వచ్చిన తర్వాత చూద్దాంలే, వచ్చిన తర్వాత. ఇప్పుడు నువ్వు కోచింగ్లోకి వెళ్ళిపోయి ఒక రూమ్ తీసుకుని నువ్వు కూర్చుని చదువుకున్నావు అనుకో, లేదా ఒక హాస్టల్లో కూర్చున్నావు అనుకో, ఫర్ ఎగ్జాంపుల్ హాస్టల్లో కూర్చుంటే నోటిఫికేషన్ వచ్చేటప్పటికి నీ పుణ్యకాలం వెళ్ళిపోద్ది, అవునా కదా? పుణ్యకాలం వెళ్ళిపోద్ది. సో ఎంత ఖర్చు అయిపోతుందో తెలియదు. సో దాని గురించనే మీ అందరే చాలామంది నిరుపేదలండి, నిరుపేదలు. సో అసలు ఫీజులు కూడా కట్టలేని పరిస్థితి, ఫీజులు కూడా కట్టలేనటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి అభ్యర్థుల కొరకని ఈ రత్నం సార్ మీకు అద్భుతంగా అయితే కనుక చక్కగా, సార్ నేను ఈ ఉద్యోగాన్ని ప్రిపేర్, నాకు మెటీరియల్ తెలుగు మీడియం కావాలి, ఇంగ్లీష్ మీడియం కావాలి అంటే వెంటనే వాళ్ళకి ఆ మెటీరియల్ ఇవ్వటం. సో నేను సీటెట్కి ప్రిపేర్ అవుతున్నా, టెట్కి ప్రిపేర్ అవుతున్నా, లైబ్రరీకి, ఏఈకి, జూనియర్ అసిస్టెంట్కి, లేదా ఎలక్ట్రికల్ డిపార్ట్మెంట్కి, సో ఫలానా అన్ని రకాల ఆయా ఉద్యోగాలు ప్రిపేర్ అవుతున్నా. ఎందుకంటే రేపు మీకు ఏమి లేదు, గవర్నమెంట్ నోటిఫికేషన్స్ ఇవ్వటానికి ఇస్తారు, ఇవ్వట్లేదని చెప్పట్లేదు. అందుకని గుర్తుపెట్టుకోండి, మెల్లమెల్లగా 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 చిన్న చిన్నగా వచ్చేస్తాయి, అర్థమైందా? సో ముందు క్యారీ ఫార్వర్డ్లో ఉన్నటువంటి ప్రతి పోస్టు, బ్యాక్లాగ్లో ఉన్న పోస్టులు అన్నీ వస్తాయి. ఇది మీరు జాగ్రత్తగా అబ్జర్వ్ చేస్తే క్యారీ ఫార్వర్డ్, ఆ తర్వాత ఫ్రెష్ వేకెన్సీ కొంచెం సమయం తీసుకోవచ్చు, తీసుకొని పట్ల సమయం తీసుకోవచ్చు. సో మనం సిద్ధంగా లేకపోతే అత్యంతంగా ఘోరంగా నష్టపోయేది మనం. పైగా APPSC ఎగ్జామ్స్ అంటే ఆషామాషి కాదండి. చాలామంది ఏసీ APPSC ఎగ్జామ్స్ అంటే ఏదో సరదాగా అనుకున్నారు. APPSC ఎగ్జామ్ మీకు గ్రూప్ టూ రాసినటువంటి అభ్యర్థులను అడగండి, అలాగే మీరు ఆ డివైఈఓ రాసినటువంటి వాళ్ళని అడగండి, లేదు అంతకుముందు ఏ ఎగ్జామ్ రాసినా వాళ్ళని అడగండి, తప్పేం కాదు కదా. ఎగ్జామ్స్ అన్నీ ఎలా ఉంటాయంటే మినిమం నూట యాభై మార్కులకి నెగిటివ్ ఉన్న నూట యాభై మార్కులకి పదిహేను మార్కులు ఇరవై మార్కులు వస్తే సాల్వ్ అనుకుంటారు. ఆ ఏముంది సార్ ఇరవై వస్తే కనుక నీకు బోబుగుళ్ళు వస్తాయి ఆఖరికి అక్కడికి. అదే APPSC ఎగ్జామ్ అంటే సరదా అనుకుంటున్నారు, ఆటలుగా తీసుకోకండి. నేను మీకు అందుకని మీకు ముందుగానే చెబుతున్నా. ఈ లైబ్రరీ ఉద్యోగాలకు కూడా జనరల్ స్టడీస్ ఉంది, చాలామందికి తెలియదు జనరల్ స్టడీస్ ఉంది, గుర్తుపెట్టుకోండి. లైబ్రరీలకు కూడా జనరల్ స్టడీస్ ఉంది. నీ మంచి కోసం చెప్పా, విన్నావా బాగుపడతావు. రేపు సడన్గా మంత్రి గారు ఇచ్చేసారనుకో వీళ్ళందరూ పరిగెత్తుకు వచ్చేస్తారు, సార్ మేము తప్పు చేశాం సార్, మాట వినలేదు సార్, ఇప్పుడు రోజుకు రెండు గంటలు చదువుతాను నొప్పి.